Hi friends, ఈరోజు GoogleMyBusiness ranking స్ట్రాటజీలో eighteenth day Google Maps లో టాప్ త్రీ ర్యాంక్స్ ఎలా అచీవ్ చేయాలో కొత్త ట్రిక్ నేర్చుకుందాం. ఒకవేళ మిస్ అయితే మీరు ప్రతిరోజు కస్టమర్స్ ని లూజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. మామూలుగా టాప్ త్రీ బిజినెసెస్ మాత్రమే ఎయిటీ పర్సెంట్ లీడ్స్ ని తీసుకుంటాయి. మీరు ఒకవేళ గూగుల్ బిజినెస్ ప్రొఫైల్ ఆప్టిమైజ్ చేసినా కూడా, రివ్యూస్ కలెక్ట్ చేసినా కూడా ర్యాంక్ కావడం లేదా, don't worry, ఈ సొల్యూషన్ మీకు బాగా ఉపయోగపడుతుంది. మీరు గూగుల్ my business ప్రొఫైల్తో పాటు ఒక వెబ్సైట్ని కూడా క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకొని అందులో లోకల్ పేజెస్ని కొన్ని క్రియేట్ చేసుకోవాలి. అంటే మీ ఏ ఏ లొకేషన్స్లో ర్యాంక్ అవ్వాలి, ఏ ఏ సర్వీసెస్కి ర్యాంక్ అవ్వాలి అనే దాన్ని బట్టి పేజెస్ని క్రియేట్ చేసుకోవాలి. మీ వెబ్సైట్లోని లొకేషన్ పేజెస్ యొక్క పవర్ని పెంచాలి. పవర్ని పెంచాలంటే రిలవెన్సీని మెయింటైన్ చేయాలి. ఈ స్టెప్ మిస్ అయితే గూగుల్లో ర్యాంక్ అవడం చాలా కష్టం. Step one, strong keyword research చేయడం. SEO లో కీవర్డ్ రీసెర్చ్ చాలా కీలకం. మీ కస్టమర్స్ ఏం సెర్చ్ చేస్తున్నారా దానిపై మొత్తం SEO ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ కీవర్డ్ రీసెర్చ్ చేయడం. Right keywords like car rental near me, bike rentals in Tirupati వంటి హై ఇంటెంట్ కీవర్డ్స్ ని టార్గెట్ చేయండి. నెక్స్ట్ మీ బిజినెస్ కి సంబంధించిన టాప్ ర్యాంకింగ్ పేజెస్ ని సర్ప్ అనాలిసిస్ చేయాలి. అంటే స్ట్రక్చర్ ఎలా ఉన్నాయి, head tags like H one, H two, F A Qs ఎన్ని యాడ్ చేస్తారు, word counts and external links ఎన్ని ఉన్నాయి. ఇది మీ వెబ్సైట్ యొక్క టెక్నికల్ SEO. ర్యాండమ్ గా పేజెస్ ని క్రియేట్ చేయడం కాదు. ఇలా టెక్నికల్ SEO చేయడం వల్ల మీ పేజెస్ ని టాప్ లో ర్యాంక్ చేయొచ్చు. నెక్స్ట్ స్టెప్, మీ బిజినెస్ అందించే ప్రతి లొకేషన్ కి ఒక డెడికేటెడ్ పేజీ ఉండాలి. ప్రతి లొకేషన్ లోని ప్రతి సర్వీస్ కి సపరేట్ పేజ్ క్రియేట్ చేయాలి. క్రియేట్ చేసిన పేజెస్ అన్నిటిని ఇంటర్నల్ లింకింగ్ చాలా క్లియర్ గా ఉండాలి.
ఫర్ ఎగ్జాంపుల్, ప్రతి ఒక్క సర్వీస్ ఏరియాకి ఒక పేజ్ క్రియేట్ చేయడం అంటే home cleaning services in Tirupati అని క్రియేట్ చేయడం. ఈచ్ కంట్రీకి ఒక పేజ్ క్రియేట్ చేయడం అంటే home cleaning service in India అని క్రియేట్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సిటీకి ఒక పేజ్ క్రియేట్ చేయడం అంటే ప్లంబర్ ఇన్ తిరుపతి అని క్రియేట్ చేయడం. ఇలా రెండింటిని యూజర్ ఎక్స్పీరియన్స్ అండ్ SEO రెండింటిని కలిపి ఆప్టిమైజ్ చేయాలి. నెక్స్ట్ ఫైనల్గా internal linking and Google indexing. సైట్లోని అన్ని పేజెస్ ఒకదానితో ఒక లింక్ అయి ఉండాలి. గూగుల్ సెర్చ్ కన్సోల్లో సబ్మిట్ చేసి ఇండెక్స్ చేయించాలి. క్లియర్ హైరార్కీ ఉంటే గూగుల్ ఈజీగా క్రాల్ చేసి ర్యాంక్ ఇస్తుంది. ఈ స్ట్రాటజీ ద్వారా చాలా లోకల్ బిజినెసెస్ టాప్ త్రీ ర్యాంకింగ్స్లో రావటమే కాక మంచి రెవెన్యూ కూడా జనరేట్ చేశారు. మీ బిజినెస్ కూడా ఈ స్ట్రాటజీతో బెస్ట్ ర్యాంకింగ్ కావాలంటే
మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number six three zero one double zero three double zero six.